హలో అండి, welcome to profit master. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో సో మనకి ఆ ఎగ్జిట్ పోల్స్ తర్వాత మార్కెట్స్ భారీగా పెరిగాయి, తర్వాత ఎగ్జాక్ట్ పోల్స్ వచ్చాయన్నమాట. ఎగ్జాక్ట్ పోల్స్ అంటే రియల్గా ఏం జరిగింది అని చూస్తే దానికి దీనికి చాలా మార్పు, అంటే అందరూ ఊహించింది ఒకటైతే జరిగింది మాత్రం ఒకటి. సో బీజేపీ ఖచ్చితంగా three fifty plus B J P and I mean B J P and N D A alliance అనమాట. త్రీ ఫిఫ్టీ ప్లస్ వస్తాయి. బీజేపీ ఓన్గానే త్రీ హండ్రెడ్ ప్లస్ క్రాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మనకి ఎగ్జిట్ పోల్స్లో రావడం చూసాము. అయితే నిజంగా ఆ రిజల్ట్స్ వచ్చే వచ్చే నాటికి అంటే రిజల్ట్స్ కానీ చూస్తే రియల్గా ఆ విధంగా లేదు, కంప్లీట్గా రివర్స్ అయిపోయింది. వంద మనకి సీట్స్ తగ్గడము, మరీ ముఖ్యంగా బీజేపీకి సీట్స్ తగ్గడం అంటే బీజేపీ రెండు టూ ఫార్టీకి మాత్రమే పరిమితం కావడం అనేది మార్కెట్స్లో సెంటిమెంట్ని ఒక్కసారి దెబ్బతీసింది. ఎందుకంటే అందరూ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కనీసం ఒక్కరు కూడా నెగిటివ్గా లేరంటే బీజేపీ రాదు అన్నట్టుగా లేరు. స్టేట్లో మార్పులు వస్తుంటాయి, కొంచెం అటు ఇటుగా ఒక స్టేట్లో పోయినా ఇంకొక స్టేట్లో రావచ్చు అనుకున్నారు. బట్ అన్సర్ప్రైజింగ్ ఏంటంటే బీజేపీకి ఓన్గా సీట్లు తగ్గాయి. అది ఈసారి ఎలక్షన్స్లో సర్ప్రైజింగ్ అనమాట. అఫ్ కోర్స్ ఇంకా మన తెలుగు స్టేట్స్లో ఆంధ్రాలో కూడా ఒక వన్ సైడెడ్గా మనం చూసాము ఎన్డీఏ కూటమి గెలడము. ఓకే, స్టేట్లో ఎవరున్నా కూడా మనం ఇన్వెస్టర్స్ పరంగా మాట్లాడుకోవాలి అంటే ఎక్కువగా మనకి నేషనల్ లెవెల్లో స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలి. అది కూడా ఎలా ఉండాలి అంటే చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్తూ దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగా ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఏదైతే ఉందో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది ఉంటే, అంటే నేను ఇన్వెస్టర్స్ పరంగా మాట్లాడుతున్నాను, రాజకీయాలు కాదనమాట. ఆ విధంగా ఉంటేనే ఎకానమీ ముందుకు వెళ్తుంది. అదేవిధంగా మన స్టాక్ మార్కెట్స్ పరంగా ఇన్వెస్టర్స్ కూడా మంచిది. సో మళ్ళీ పొలిటికల్గా అన్సర్టెంటీస్ ఉండి, సో ఈరోజు ఒకరు గవర్నమెంట్ ఫామ్ చేసి మళ్ళీ కొన్ని రోజులకి ఆ గవర్నమెంట్ పడిపోయి మళ్ళీ ఇంకొక గవర్నమెంట్ వచ్చి ఈ విధంగా ఉంటే, స్టేబుల్గా ఉంటే అది ఎవరికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు, ప్లస్ ఎకానమీకి మంచిది కాదు. ఎకానమీ బాగాలేకపోతే స్టాక్ మార్కెట్స్ బాగుండవు. కాబట్టి మనం అందరూ కోరుకోవాల్సింది స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలని కోరుకోవాలి. అయితే ఇప్పుడు ఈవెన్ బీజేపీకి టూ ఫార్టీ వచ్చినా కూడా నేను కూడా స్టేబుల్గానే ఉండే అవకాశాలు ఉన్నాయని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీకి గతంలో కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, తక్కువ సీట్లతో ఐదేళ్ళు పాలించిన ఎక్స్పీరియన్స్ ఉంది. ప్లస్ ఇప్పుడున్న లీడర్షిప్ ప్లస్ బీజేపీ టీం కానీ గమనిస్తే సో క్యాప్ అంటే వాళ్ళ కెపాసిటీ ఉంది, వాళ్ళకి క్యాపబుల్ అంటే ఒక ఫైవ్ ఇయర్స్ మళ్ళీ రూల్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఓన్గా ఎట్లా ఏదైనప్పటికీ ఓన్గా టూ సెవెంటీ టూ ఉంటే ఉంటే దానికి ఉన్న స్ట్రెంత్ వేరు, వేరే వాళ్ళ మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలంటే కొన్ని కొన్ని నిర్ణయాలు మాత్రం కొంచెం అనుకూలంగా ఉండకపోవచ్చు. మన మన పరంగా అనుకూలంగా అంటే మనం ఎప్పుడు కూడా మనం వ్యాపార పరంగా మాట్లాడుకోవాలి. ఇన్వెస్ట్ అంటే ఇన్వెస్టర్స్ కానివ్వండి, ఆర్ కార్పొరేట్ కంపెనీస్ కానివ్వండి, ఇటువంటి కొన్ని ఉండకపోవచ్చు. బట్ ఓవరాల్గా స్టేబుల్గానే ఉండొచ్చు. సో ఆల్రెడీ మనకి తెలిసిందే, ఇటు మనకి తెలుగు స్టేట్స్కి చెందిన టీడీపీ, తర్వాత జనతాదళ్ యునైటెడ్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి ప్రస్తుతానికి బీజేపీకి ఉంది. తర్వాత ఫ్యూచర్లో ఇంకా వేరే వాళ్ళని కలుపుకొని పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఒకసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తే సో ఆటోమేటిక్గా మీకు రాజకీయాల గురించి ఇంకా మనం మనకు తెలిసిందే కదా. సో కాబట్టి దాని గురించి మనం పెద్దగా రాజకీయాలు మాట్లాడుకోకుండా ఓవరాల్గా మార్కెట్స్ పరంగా అయితే నేను అనుకోవడము కొంచెం ఈ ఈ స్టెబిలిటీ వచ్చేంత వరకు, అంటే గవర్నమెంట్ ఫామ్ చేసి మళ్ళీ దాని అప్పటి వరకు ఈ న్యూస్ పరంగా వార్తలు వస్తూ ఉంటాయి. సో అటు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళతో మాట్లాడారని, వీళ్ళు వాళ్ళతో మాట్లాడారని, ఆర్ బీజేపీ ఈ విధంగా ఇటువంటి మా వార్తలు వస్తుంటాయి. ఈ లోపల మార్కెట్స్ దానికి తగ్గట్టుగా మూవ్స్ వోలటాలిటీ ఉంటుంది. బట్ ఓవరాల్గా నేను అనుకోవడము ఓవరాల్గా అయితే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్ స్టేబుల్ అవుతాయి. అందరూ అనుకున్నట్టుగానే, మనం అను మనం అనుకున్నట్టుగానే, అందరు కాదు ఇన్వెస్టర్స్ అనుకున్నట్టుగానే స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే డెఫినెట్గా మళ్ళీ మార్కెట్స్ బౌన్స్ అయ్యే బౌన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్ the same time మనకి ఈ రిఫార్మ్స్ ఏదైతే ఉంటో ఉందో అది కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. సో దీంతోపాటు మాన్సూన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట, అది కూడా మనకి చూడాల్సి ఉంటుంది. బట్ ఓవరాల్గా మార్కెట్స్ అయితే వోలటాలిటీ ఇమీడియట్గా అయితే వోలటాలిటీ ఉండొచ్చు. At the same time majority స్టాక్స్లో సెల్లింగ్ కొనసాగొచ్చండి. కొంచెం ఈ విధంగా పడంగానే చాలామంది కొనేయాలనుకుంటున్నారు, కానీ ఆ విధంగా కాదు. కొంచెం ఆగండి, స్టేబుల్ అయిన తర్వాత కావాలంటే కొంచెం పెరిగిన తర్వాతైనా కొనొచ్చు. సో ఇక్కడి నుంచి ఏంటంటే వోలటాలిటీ అనేది మార్కెట్లో పెరగచ్చు. ఈవెన్ మనం విజయవాడ ఇన్వెస్టర్స్ మీట్లో కూడా చెప్పడం జరిగింది, పిఎస్యు కంపెనీస్ మెజారిటీ పిఎస్యు కంపెనీస్లో ప్రాఫిట్ బుక్ చేసుకోమన్నాం. ఈవెన్ లాస్ట్ వీడియోలో కూడా అదే చెప్పాము, ఇప్పుడు కూడా అదే చెప్తాను. పిఎస్యు కంపెనీస్లో మాత్రం కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. మెజారిటీ పిఎస్యు కంపెనీస్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో పడ్డాయి మా రేటుకు వచ్చేంత వరకు మేము ఆగుతామంటే అట్లా కాదు. సో ఎందుకంటే బాగా పెరిగిపోయినాయి ఒకటి. తర్వాత ఇప్పుడు వచ్చిన ఈ ర్యాలీకి అయితే కొంతమేర పిఎస్యు థీమ్కి అయితే కొంతమేర బ్రేక్ పడింది అనుకోవచ్చు. దీంతోపాటు హై బీటా స్టాక్స్ కూడా కొంత ఈ లెవెల్ నుంచి కరెక్షన్ రావడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. వోలటాలిటీ మాత్రం బాగుండొచ్చు. అయితే ఓవరాల్గా లాంగ్ టర్మ్ గ్రోత్ స్టోరీ అనేది ఇండియాకి ఇంకా కొనసాగుతుంది. పదే పదే నేనైతే చెప్తూనే ఉంటాను, గ్రోత్ స్టోరీ అయితే ఉంది కాబట్టి మీరు మంచి క్వాలిటీ స్టాక్లో ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. అట్ the same time కొత్తగా వచ్చిన వాళ్ళకి, అంటే కోవిడ్కి ఇప్పుడు ఈరోజు మనకి ఫాల్గా గమనిస్తే ఇది కోవిడ్ తర్వాత పెద్ద పతనం అనమాట స్టాక్ మార్కెట్లో. సో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇటువంటి మార్కెట్లో పడ్డం చూసుంటారు, బట్ కోవిడ్ తర్వాత వచ్చిన వాళ్ళకి ఇది ఫస్ట్ టైం అనమాట. అంటే మార్కెట్స్ ఈ విధంగా కూడా ఉంటాయా అనేది వాళ్ళు ఫస్ట్ టైం చూసుంటారు. ఈ విధంగా కాదండి, ఇంకా అసలు మీకు కొన్ని రోజులు అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే మంచి క్వాలిటీ కంపెనీ, వాల్యుయేషన్స్ అందుబాటులో ఉన్న కంపెనీ కూడా సపోజ్ ఐదు వందలు ఉందనుకోండి, ఐదు వందల నుంచి టూ ఫిఫ్టీకి వచ్చి టూ ఫిఫ్టీకి వచ్చింది కదా అని మీరు కొంటే అది హండ్రెడ్ కూడా వస్తుంది అనమాట. ఇటువంటివి కూడా ఉంటాయి స్టాక్ మార్కెట్లో. సో కాబట్టి ఓపిక ఉండాలి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం ఈ పిఎస్యు వాటికైతే కొంచెం దూరంగా ఉండండి, ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. At the same time volatility ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చిన వోలటాలిటీ మనకి ఇంకా కొనసాగడానికి అవకాశం ఉంది. అట్ the same time న్యూస్ని ఎప్పటికప్పుడు చూడండి, పొలిటికల్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో దాని తగ్గట్టుగా మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఇన్వెస్టర్స్ పరంగా అయితే మీరు క్వాలిటీ స్టాక్స్లోనే ఉండడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెష్ బయింగ్కే మాత్రం ఇప్పుడిప్పుడే కాకుండా కొంచెం ఆగండి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎస్ఐపికి లాగా వెళ్ళడం బెటర్. మీడియం స్మాల్ క్యాప్లో కొంచెం లార్జ్ క్యాప్ స్టాక్స్లో ఉంటే మాత్రం భయం లేదు, but medium small cap and micro క్యాప్లో మాత్రం మీరు ఇమీడియట్గా పొజిషన్స్ అయితే అంటే లాంగ్ కొనాల్సి అంటే లాంగ్ అంటే బై చేయాల్సిన అవసరం ఇప్పటికిప్పుడు అవసరం లేదు. ఇంకా ట్రేడర్స్ పరంగా చెప్పాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రేడింగ్ మీరు చూస్తున్నారు, ఒకరోజు ఆ విధంగా ఒకరోజు ఈ విధంగా. అంటే మనకి ఎలక్షన్స్ ఎగ్జిట్ పోల్స్ తర్వాత మార్కెట్స్ భారీగా పెరిగాయి, పక్క రోజు మళ్ళీ క్రాష్ అయిపోయినాయి. కాబట్టి ఇదే ఇదే వోలటాలిటీ కొనసాగుతుంది. కాబట్టి ట్రేడింగ్ చేసేవాళ్ళు ఏ రోజుకి ఆ రోజు పొజిషన్స్ని క్లోజ్ చేసేసుకోవడం బెటరు, క్యారీ చేయడం కన్నా. ఎందుకంటే క్యారీ చేస్తే ఏంటంటే గ్యాప్ డౌన్స్ గ్యాప్ అప్స్ వస్తుంటాయి అన్నమాట, దాన్ని తట్టుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి ఏ రోజుకి ఆ రోజు పొజిషన్స్ ప్రస్తుతాన్ని క్లోజ్ చేయండి. మార్కెట్ స్టేబుల్ అయిన తర్వాత మళ్ళీ మీకు కావాలంటే ఓపెన్ పొజిషన్స్ ఉంచుకోవచ్చు. ఇది ఈ వీడియో, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you అండి.